మహాత్మా గాంధీ గారి యొక్క నూట యాభై ఐదవ జన్మ దినోత్సవం సందర్భంగా రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ పీజీ కాలేజీ యొక్క ఆధ్వర్యంలో ఈ మూలగోయ్య సెంటర్ లో మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకి రాబోయే శీతాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని రగ్గులు పంచిపెట్టే కార్యక్రమం జరిగింది మరి నిజంగా ఈ సెంటర్ మూలవై బోలవే అంటారు ఇది మూలవై సెంటర్ కాదండి మహాత్మా గాంధీ సెంటర్ గా మారుద్దాం అని చెప్పి ఇక్కడ గణేష్ ఫ్రెండ్ సర్కిల్ అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరూ కూడా ఒక పాతిక సంవత్సరాల క్రితం ఒక యూత్ సర్కిల్ గా ఏర్పడి వాళ్ళందరూ వచ్చి సార్ మనం ఇక్కడ మహాత్మా గాంధీ గారి విగ్రహం పెట్టి మహాత్మా గాంధీ సెంటర్ గా అంటే మూలవే మూలవే అంటే ఇది అంటే అప్పట్లో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం గాంధీ గారి విగ్రహాన్ని తయారు చేయించి ఈ మూలభై సెంటర్ లో మరి మహాత్మా గాంధీ విగ్రహాన్ని పెట్టించి దీన్ని గాంధీ మహాత్మా గాంధీ సెంటర్ గా మార్చాం కానీ అలవాటు పడిపోయినటువంటి ప్రజలు మూలభై మూలభై అంటేనే కంటిన్యూ అయిపోయారు అయినప్పటికీ కూడా మరి సెంటర్ ఎంతో అభివృద్ధి చెందింది ఈ చుట్టుపక్కల అంతా కూడా పేద ప్రజలు ఎక్కువ ఉన్నారు పందిరి బాధవుడి పేట బృహన్ల పేట అలాగే చెట్టిపల్లిజీ పేట వీళ్ళందరూ కూడా చాలా పేద ప్రజలు మరి బృహనెలపేట చెట్టుపల్లిజీపేట పందిరి మహాదయుడి పేట యొక్క ప్రజలకే పక్కా ఇల్లు కావాలని చెప్పి అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ సమీర్ శర్మ గారితో పోరాటం చేసి మరి వీళ్ళందరినీ తీసుకెళ్లి కలెక్టర్ ఆఫీసులో గుర్తు వీళ్ళందరికీ కూడా కలెక్టర్ గారు ఐశ్వర్యం ఇప్పించి మరి అందరికీ కూడా ఇక్కడ ఇల్లు కట్టించడం జరిగింది పందిరి మహాదేవుడు పేట కానివ్వండి బృహనెలపేట కానివ్వండి చెట్టుపల్లిజీపేట కానివ్వండి వీళ్ళందరికీ ఇల్లు కట్టించాం ఈ భారతదేశంలో బృహన్ నెల కంటే ఏకైతే నేనే భారతదేశంలో ఎక్కడ కూడా ఒక బృహందాలనీ లేదు కానీ మన రాజమండ్రిలో బృహన్లకి కాలనీ కట్టించాం చాలా మంది ఆయన తిరుగుబాటు చేశారు ఏంటంటే బృహందాలు తీసుకొచ్చి సిటీ మధ్యలో పెడతాయి విశ్వజ్ రెడ్డి అది కరెక్ట్ కాదని చెప్పి గంగాధర్ రెడ్డి ఆలయలు గొడవ చేసినప్పటికీ కూడా వాళ్ళు కూడా మనుషులే వాళ్ళకి కూడా కాలనీ ఉండాలని చెప్పి కాలనీ ఏర్పాటు చేయడం జరిగింది ఈవేళ మరి ఈ ఏరియా అంతా కూడా ఎంతో డెవలప్ అయింది ఇంకా డెవలప్ అవ్వాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది మరి ఇక్కడ ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఈ మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి రోజున అక్టోబర్ సెకండ్ ఇక్కడ ఘనంగా జరిపిస్తున్నాం మరి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఎన్ఎస్ఎస్ యూనిట్ విద్యార్థులు అలాగే వచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మహాత్మా గాంధీ గారి గురించి చెప్పాలంటే చాలా ఉంది అందరికీ తెలుసు మరి ఆయన భారతదేశానికి ఎంతో సేవ చేసి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఆ మహానుభావుడు ప్రతి సంవత్సరం కూడా ఈ రోజు మహాత్మా గాంధీ గారు నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా ఇక్కడ స్థానిక మూలగాయ సెంటర్ లో పేద ప్రజలకు రగ్గులు పంపిణీ చేయడం జరిగింది రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ పీజీ కళాశాల ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు అందరూ చాలా ఉత్సాహంగా ఇందులో పార్టిసిపేట్ చేశారు సో గాంధీజీ గురించి చూసినట్లయితే మనం మెయిన్ గా ఆయన జీవితంలోంచి మనం తీసుకోవాల్సిన అంశాలు ఏవైతే ఉన్నాయో అహింస ఎవరిని హింసించకూడదు ఏ ప్రాణిని కూడా మనం హింస పెట్టకూడదు అనేది ఆయన చాలా బాగా ఫాలో అయ్యారు అలాగే సత్యాగ్రహం ఎప్పుడు సత్యమే చెప్పాలి సత్యం అహింసతోనే మనం ఏదైనా ఎంతటి వారినైనా సాధించవచ్చు అనేది మనం ఆయన జీవితం నుంచి చాలా బాగా గ్రహించగలం సో అలాగే మహాత్మా గాంధీ చూసుకున్నట్లయితే ఖాదీ వస్త్రాన్ని చాలా బాగా ప్రమోట్ చేశారు ఆయన ఖాదీ ఉద్యమం అనేది ఎందుకు చేపట్టారంటే మన స్వదేశీ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో విదేశ ఉత్పత్తుల్ని వాడొద్దు స్వదేశీ ఉత్పత్తులనే వాడండి అని చెప్పి ప్రమోట్ చేయడానికి భాగంగా అలాగే మన లోకల్లో ఉన్న ఎంప్లాయ్మెంట్ కూడా ఎన్హాన్స్ చేయడానికి ఆయన ఖాదీ మూమెంట్ అనేది తీసుకురావడం జరిగింది అలాగే ఈ ఖాదీ మూమెంట్ ద్వారా ఏంటంటే ఇప్పటికీ కూడా మనం ఇండియాలో మేడ్ ఇన్ ఇండియా ప్రొడక్ట్స్ వాడడం వల్ల మన ఇండియాకి ఎకానమీ అనేది ఇంక్రీజ్ చేయగలం ఇప్పటికి చాలా మంది మైసూర్ శాండల్ గానీ మెడమిక్స్ గానీ సోప్ వాడడానికి ఇష్టపడరు అదే ఫియామా డివెల్స్ డివెల్స్ గానీ అలా డిఫరెంట్ డిఫరెంట్ విదేశీ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి వాడడం వల్ల బాగుంటది అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు అలా ఏం కాదు మన ఇండియన్ ప్రొడక్ట్స్ కూడా చాలా వర్త్ ఉంటాయి సో అందరూ కూడా ఇండియా ప్రొడక్ట్స్ యూజ్ చేసి మన ఇండియా ఎకానమీ పెంచుతారని ఈ మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా నేను కోరుకుంటున్నాను ధన్యవాదములు